ప్రతి ఆశీర్వాదం అన్నాడు కదా, ప్రతి ఆశీర్వాదం ఎందుకు ఏమనుగ్రహిస్తాడనా? పాపంలో ఉన్న మనల్ని క్రీస్తుని పంపి మన పాపాలు కడిగి నీతిమంతునిగా తీర్చాడు. ఇది ఆశీర్వాదం కదా? ఆశీర్వాదమే కదా? ఆశీర్వాదమేనండి. నీతిమంతునిగా మారిన తర్వాత నీవు ఏ ఆపదలో పడకుండా దేవుడు నిన్ను కాపాడుతూ ఉన్నాడు. ఇది ఆశీర్వాదం కదా? ఆశీర్వాదమే కదా. ఒక్కసారి నువ్వు దేవుని బిడ్డగా మారిపోయిన తర్వాత నీకు దేవదూతలు భద్రత ఇస్తున్నాడండి. దేవదూతలు ఎందుకు? ఎవరు? ఆత్మలే కదా. ఆత్మలైన దేవదూతలు నీ చుట్టూ కాపలా కాస్తాయండి. అది దేవుడిచ్చే ఆశీర్వాదం కాదా? ఇలా ఆలోచించుకుంటూ పోతే చీకటిగా ఉన్న మిమ్మల్ని వెలుగుగా మార్చాడు, ఆధ్యాత్మికంగా మార్చాడు. ఇక ఈరోజు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, భూ సంబంధమైన వాటి గురించి మీరు వేటిని దేవుణ్ణి అడగకూడదు. ఏం అడగాలి తెలుసా? మోకరించి ప్రార్థన చేస్తే, తండ్రి వాడబారనిది, అక్షయమైనది, ఏమంటే మహిమ కలిగినది, నిర్మలమైనది, ఆ స్వాస్థ్యము నాకు ఇవ్వు తండ్రి అని అడగాలి దేవుణ్ణి. అడిగేవనుకోండి, ఇక్కడే చిన్న లాజిక్ ఉంది ఏంటో తెలుసా? నువ్వు పరలోకాన్ని అడిగితే భూమి మీద నీకేం కావాలో నువ్వు అడగకపోయినా దేవుడు ఇచ్చేస్తాడు. మరి ఈరోజు మనుషులు ఏం చేశారు? పరలోకం తప్ప భూలోకంలో ఉన్నవన్నీ అడుగుతాడు. ఇస్తాడా? ఎవడో అందని ద్రాక్ష లాంటిది. అందుకే మారండి. దేవుడిచ్చే ఆశీర్వాదం ఏంటి? వాడబారనేది, మహిమ కలిగినది, నిర్మలమైనది, అక్షయమైనది, స్వాస్థ్యం. స్వాస్థ్యం అంటే ఏంటండి? హక్కు కదండి, హక్కు. పరలోకంలో ఉండే అవకాశం దేవుడు ఇవ్వబోతున్నాడట. అది పొందుకోవాలంటే మీరు దేవునికి ఏమంటే ఆశ్చర్యపరిచే దేవుని కార్యాలు ఎన్నో చేయాలి. దేవుడు చాలా గొప్పవాడు. గొప్పవాడైన దేవుని పుట్టిన మనం ఇంకా గొప్పవారిగా దేవునిలో బ్రతికితే గొప్పదైన ఆ పరలోకానికి మనల్ని తీసుకెళ్ళి గొప్పవాడైన తండ్రి పక్కన గొప్పవారిగా మనల్ని కూర్చోబెట్టుకుంటాడు. అట్టి ధన్యత మీ అందరికీ ఇవ్వాలని కోరుకుంటాను.